సైన్యములకు అధిపతి అయిన యేసయ్య నామమునకు మహిమ కలుగుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ Heavenly Light Ministries తరపున శుభవందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఉదయకాల సమయము మరి జూలై 2వ తారీఖున దేవుడు మనల్ని ప్రవేశపెట్టిన విధానం బట్టి దేవునికి కృతజ్ఞతగా ఆయన్ని ఆరాధన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామండి. మన మధ్య ఉన్న పాస్టర్ సంఘ కాపరి అయిన సల్మాన్ రాజు గారు వచ్చి వాగ్దానాన్ని మనకు వివరిస్తారు.
Hallelujah. Thank you, Jesus. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ 7వ మాసంలో 2వ తారీఖున ఈ ఉదయకాలము దేవుని వాగ్దానమును మనం చదువుకొని ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము 105వ అధ్యాయము 15వ వచనము 2వ భాగం చదువుతూ ఉన్నాం. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాటను గమనిస్తే ఏమనంటున్నాడంటే, హల్లెలూయా, హల్లెలూయా. ఏమనంటున్నాడంటే, ఆయన వారి కొరకు రాజులను గద్దించెను. ఆమేన్, హల్లెలూయా. మనమందరము ఈ మాట చదువుతుంటే ఎంతో ఆనందము, ఎంతో సంతోషం మనకు కలుగుతుంది. ఈ మాటలు మనం చదివి దీన్ని మనం పొందుకోవాలి అంటే మనం ఏమి చేయాలి అనేది ఈ కీర్తనకారుడు మొదట వచనాల్లో మనకి రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తున్నాడంటే, మొదటి వచనం నుండి 3వ వచనం వరకు, 4వ వచనం వరకు చదువుకుందాం. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములు తెలియచేయుడి, ఆయన గూర్చి పాడుడి, ఆయన కీర్తించుడి, ఆయన ఆశ్చర్యకార్యములన్నింటినీ సంభాషణ చేయుడి, ఆయన పరిశుద్ధ నామం బట్టి అతిశయించుడి. యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. ఆమేన్. నీవు దేవుణ్ణి స్తుతించేవాడిగా, మొదటగా ఏంటి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడిగా ఉండాలి. రెండవ వచనంలో అంటాడు, ఆయన ఆశ్చర్య కార్యాలను సంభాషించేవాడిగా ఉండమంటున్నాడు. ఆమేన్. మూడవది ఏమంటున్నాడు, ఆయన నామమును బట్టి అతిశయించమంటున్నాడు. ఆమేన్. చివరిగా నాలుగోది అంటున్నాడు, ఆయనను వెతకండి, ఆయన బలమును వెతకండి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి అంటున్నాడు. హల్లెలూయా. ఈ నాలుగు చేయగలగాలి ఉదయకాలం. నీ ప్రతిదిన ఆత్మీయ జీవితంలో ఈ నాలుగు కార్యాలు, నాలుగు పనులు నీవు నేను చేయగలిగితే, మన జీవితంలో ఇది అలవాటు చేసుకోగలిగితే, మన జీవితంలో ఇది మనము క్రమ పద్ధతితో, క్రమశిక్షణతో ఇది మన జీవితంలో అలవరుచుకుంటే దేవుడు కింద వచనాలన్నిటినీ మన గురించి జరిగిస్తానంటున్నాడు. ఆమేన్. అందులో మనం చదివిన వాగ్దానం ఏంటి? ఆయన వారి కొరకు రాజులను గద్దించును. ఆమేన్. ఈ మాట మొదటిగా ఎక్కడ చెప్పబడింది అంటే మొదటి దినవృత్తాంతములు, చెప్పండి, మొదటి దినవృత్తాంతములు 16వ అధ్యాయము 22వ వచనము. ఈ కీర్తన 105వ కీర్తన మొదటిగా రాయబడింది, లిఖించబడింది దినవృత్తాంతముల గ్రంథములో. హల్లెలూయా. అక్కడ లిఖించినదే ఇక్కడ కూడా లిఖించారు. హల్లెలూయా. కీర్తన గ్రంథాల్లో మనం గమనించామనుకోండి, సమూయేలు గ్రంథంలో రాయబడిన కీర్తన, అక్కడ రాయబడిన కీర్తన, మళ్ళా కీర్తన 18వ అధ్యాయం కూడా మనం గమనించవచ్చు. అంటే దినవృత్తాంతాల గ్రంథంలో కావచ్చు, సమూయేలు గ్రంథంలో కావచ్చు, రాయబడిన కీర్తనలు ఈ గ్రంథంలో, కీర్తన గ్రంథంలో తిరిగి మనము చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఇప్పుడు 105వ కీర్తన మనం చదివినంత యాజ్ it is గా మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో 16వ అధ్యాయం మొత్తం అంతే ఉంటుంది. డిట్టో అంటే అది ఒరిజినల్, ఇది చెప్పండి కాపీ. హల్లెలూయా. అంటే అక్కడ రాసినదే ఇక్కడ కూడా చూపించబడింది. ఇప్పుడు మనం చదువుతున్న మాటను మనం గమనించామనుకోండి, నీ జీవితంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడిగా ఉండాలి. ఎవరు చెల్లిస్తారు కృతజ్ఞతాస్తుతులు? ఫస్ట్ క్వశ్చన్, మొదటి ప్రశ్న మనం వేసుకుందాం. అద్భుతం అవుతూనే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? అద్భుతం కాకపోయినా దేవుణ్ణి స్తుతిస్తున్నామా? మొదటి తెస్సలోనిక పత్రికలు ఏమంటాడు? ప్రతి విషయమందును దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటాడు. అంటే అర్థం ఏంటి? మంచి చెడు ఏమి జరిగినా నీ ఆత్మీయ జీవితంలో, నీ అనుదిన జీవితంలో దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడిగా ఉండాలి. మొదటి విషయం. రెండో విషయం ఏమన్నాడు? ఆయన కార్యములను, ఏ కార్యములను? ఆశ్చర్య కార్యముల గురించి సంభాషణ చేయమన్నాడు. అంటే వాటిని గురించి వివరించమన్నాడు, వాటిని నెరవేర్చుకోమన్నాడు, వాటిని జ్ఞాపకము చేసుకోమన్నాడు. హల్లెలూయా. నువ్వు నీ జీవితాల్లో గడిచిన సంవత్సరము, లేదా అంతకుముందు గడిచిన సంవత్సరము, లేకపోతే కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన ఆశ్చర్య కార్యాలను జ్ఞాపకం చేసుకుంటున్నావా? నువ్వు వాటిని నెరవేర్చుకుంటున్నావా? రిమైండ్ చేసుకుంటున్నావా? నువ్వు వాటిని పదే పదే నీ వందరు జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తున్నావా? వాటిని వివరిస్తున్నావా? వాటిని గురించి సంభాషణ చేస్తున్నావా? వాటిని తెలియచేస్తున్నావా?
హల్లెలూయా. అది చాలా అవసరం. ఇక్కడ మనం చదివామనుకోండి 5వ వచనం నుండి వారు దేవుడు చేసిన కార్యాలన్నింటినీ వారు జ్ఞాపకం చేసుకుంటున్నారు. మరి మనము మన జీవితాల్లో దేవుడు ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేస్తూ ఉంటాడు, ఎన్నో అద్భుతాలు చేస్తుంటాడు, ఎన్నో సూచక్రియలు చేస్తుంటాడు. వాటిని జ్ఞాపకం చేసుకుంటున్నామా? అనుదిన జీవితంలో మన ఆత్మీయ ప్రయాణంలో దేవుడు ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేస్తుంటాడు. వాటిని జ్ఞాపకం చేసుకోలేకపోతే ఇంకా మనము దేవుడిని ఏ విధంగా మహిమపరచగలుగుతాము? అంటే దేవుడిని మహిమపరచాలి అంటే దేవుడు చేసిన కార్యాలను మనము తలపోసుకుంటూ ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? సంతోషిస్తూ ఉంటాడు. మూడోది ఏమన్నాడు? ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించమన్నాడు. మనం ఏం చేస్తున్నాము? మన జ్ఞానం బట్టి అతిశయిస్తాము, మన బలమును బట్టి అతిశయిస్తాము, మనకున్న ఏమంటారు వనరులు బట్టి అతిశయిస్తుంటాము, మనకున్న శక్తిని బట్టి, మనకున్న ఐశ్వర్యాన్ని బట్టి అతిశయిస్తాము. కీర్తనకారుడు ఒక మాట ఏమంటాడంటే, నరుల బలము కాలి సత్తువందు అతిశయించవద్దు అంటాడు. అదే యిర్మీయా గ్రంథంలో ఏమంటాడు? 18వ అధ్యాయంలో, మానవుడు దేని బట్టి అతిశయించాడ? యెహోవా తన ప్రజల ఎడల కృప చూపుచున్నాడు కాబట్టి దాన్ని బట్టి అతిశయించాలంటాడు. ఆమేన్. అంటే దేవుడు నువ్వు ఎందుకు అతిశయించాలి? ప్రతి దినము నీ ఎడల నా ఎడల కృప చూపిస్తున్నాడు కాబట్టి దాన్ని బట్టి మనం అతిశయించేవాడుగా ఉండాలి. హల్లెలూయా. అంటే ప్రభువును బట్టే, ప్రభువు నామమును బట్టి అతిశయించాలి. కొరింథీ పత్రికలో పౌలు భక్తుడు ఏమంటాడు? నేను నా ప్రభువును నా రక్షకుడైన యేసు క్రీస్తుని బట్టి నేను అతిశయిస్తున్నాను అంటాడు. అంటే అతనికి ఎంతో జ్ఞానవంతుడు, ఎంతో పాండిత్యం కలిగిన వాడు, ఎంతో యుద్ధంలో నేర్పరి కలిగిన వాడు. అటువంటి వ్యక్తి ఏమంటున్నాడు? నేను ప్రభువును బట్టి మాత్రమే అతిశయిస్తున్నాను అంటున్నాడు. ఆమేన్. ఇప్పుడు చివరిగా మనం ధ్యానించే మాట ఏంటంటే, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి. ఆమేన్. ఇది మనం చేస్తున్నామా మన అనుదిన జీవితంలో? దేవుని వెతుకుతున్నామా? దేవుని బలమును వెతుకుతున్నామా? ఆయన సన్నిధిని వెతుకుతున్నామా? ఈ లోకంలో మనం ఎన్నో వెతుకుతూ ఉంటాం. ఎన్నో విషయాల్లో మనము వెతుకుతూ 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 మన సమయాన్ని, మన కష్టాన్ని, మన బలాన్ని, మన ప్రయాస అంతటి మనం పెడుతూ ఉంటాం. కానీ మనం ఏమీ పొందుకోలేము. కానీ నువ్వు దేవుడిని వెతికితే నీ హృదయము సంతోషిస్తుంది. ఆమేన్. ఈ లోకంలో నువ్వేం వెతికినా నీ హృదయం సంతోషించదు. కొంతమంది అయితే బంగారం కొరకు, వజ్రాల కొరకు, దాచబడిన ధననిధి కొరకు, రహస్యమందు ఉంచబడిన ఏమంటారు ధనము కొరకు వాళ్ళు ఏం చేస్తారు? సంవత్సరాలు సంవత్సరాలు, మాసాలు మాసాలు కుటుంబాన్ని విడిచిపెట్టి వెతుకుతూ ఉంటారు.
మరి నీవు నేను కూడా దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలో నాకేదైనా దొరుకుతుంది, నాకేదైనా నేను ఏదైనా పొందుకుంటాను అని నీవు నేను కూడా వెతుకుతూ ఉంటే ఆ వెతికే ఆ పరిస్థితిని బట్టి నిరాశ చెందుతావు, కానీ నీ హృదయం ఎప్పుడూ సంతోషించదు. ఆమేన్. నీ హృదయం సంతోషించాలి అంటే దేవుణ్ణి వెతుకు. ఆమేన్. ఆయన బలమును వెతుకు, ఆయన సన్నిధిని నిత్యము వెతుకు. ఆమేన్. బైబిల్ ఏం సెలవిస్తుంది? మత్తయి సువార్త 6వ అధ్యాయం చివరి వచనంలో దేవుని నీతిని ఆయన రాజ్యమును మొదట వెతుకుడి, అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహించబడును అంటాడు. ఏమంటాడు చెప్పండి? దేవుని నీతిని ఆయన రాజ్యాన్ని వెతికితే అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. హల్లెలూయా. ఇక్కడ అంటున్న మాట మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ నాలుగు నువ్వు చేస్తే దేవుడు అంటున్నాడు, నేను వారి కొరకు రాజులను గద్దిస్తాను. రాజును గద్దించడము అనే మాట మన జీవితంలో ఎప్పుడు నెరవేర్చబడుతుందంటే ఈ నాలుగు కార్యాలు మనం చేసినప్పుడు. నీకు విరోధంగా, నీకు శత్రువులుగా నీ మీద పగపట్టిన వారు వీరందరినీ దేవుడు ఏం చేస్తాడు? గద్దిస్తాడు. దేవుడు గద్దిస్తాడట. చూడండి ఎంత గొప్ప మాట. ఒకసారి ఆలోచించండి, నీకన్నా నీ పైన వారిని నీ ముందు ఎవరన్నా గద్దించారనుకో, నిన్ను బట్టి నీకు ఎంత సంతోషం వస్తుంది, ఎంత బలం వస్తుంది, ఎంత ధైర్యం వస్తుంది. అబ్బా, నా పక్షాన ఒక వ్యక్తి నిలబడి గద్దిస్తున్నాడు అనిపిస్తుంది. మనం గమనించామనుకోండి, ఇజ్రాయెల్ పక్షమున మోషే అహరోను వెళ్ళి ఫరోను గద్దిస్తూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ఫరోను గద్దించారు. ఫరో ఆ గద్దింపునకు భయపడి ఉన్నాడు. ఫరో ఎవరండి? ఐగుప్తు దేశానికి మహారాజు. ఇజ్రాయెల్ ప్రజలు ఎవరు? బానిసలు. మరి బానిసలు వెళ్ళి రాజును గద్దించలేరు, రాజుతో మాట్లాడలేరు. కానీ వారి పక్షమున మోషే అహరోను వెళ్ళి రాజును గద్దించారు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నీ పక్షముగా నేను గద్దించబోతూ ఉన్నాను. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి వందనాలు. అవును ప్రభా, వారి కొరకు నువ్వు రాజును గద్దించానంటున్నావు. ఈ కాలంలో మా కొరకు నీవు అధికారులను ప్రభా, మా కొరకు తండ్రి ప్రభా ప్రభుత్వాలను గద్దించబోతున్నావు, మా పైన వారిని గద్దించబోతూ ఉన్నావు. నువ్వు అంటున్నావు తండ్రి, నీ వాక్యంలో సెలవించావు, నీవు నాకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించమంటున్నావు.
నీవు ప్రభా, నీకు వందనాలు. నీ ఆశ్చర్య కార్యాలు వివరించమంటున్నావు, నీ ఆశ్చర్య కార్యాలు సంభాషణ చేయమంటున్నావు. అటు తర్వాత ప్రభా నీ వాగ్దానం నెరవేరుస్తానని చెప్తూ ఈ మాటను బట్టి నీ స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. దేవుడు అందరినీ దీవించును గాక. పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ ఆశీర్వదిస్తాడు.